Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనాన్ని చూసుకుందాం. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. దేవునికి స్తోత్ర మహిమ కలుగును గాక. దేవుణ్ణి ప్రేమించేవారు సూర్యుని వలె బలము కలిగి ప్రకాశం కలిగి ఉంటారని ఇక్కడ వచనం తెలియజేస్తా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక సందర్భంలో మీరు లోకానికి వెలుగై ఉన్నారు అని ప్రభు అన్నాడు. అంటే మనం ప్రకాశించాలని, ఇతరులను వెలిగించాలని, ఇతరులకు మార్గదర్శకంగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం మహిమ కలుగును గాక. మనము వెలిగించే సూర్యుని వలె ఉన్నామా? వెలుగు దీపాల వలె ఉన్నామా? వెలుగు వలె జీవిస్తున్నామా? వెలుగు మార్గంలో ఉన్నామా? యేసు ప్రభువారు ఏమన్నారంటే, నేనే మార్గమును సత్యమునై ఉన్నాను, నేనే నిజమైన వెలుగునై ఉన్నాను అని ప్రభు అన్నాడు. ప్రభువును వెంబడించేవారు ఈ విధంగా వెలుగు సంబంధులుగా ఉంటారు, ఇతరులకు మార్గము చూపించే వారిగా ఉంటారు. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? అయితే దేవుని మార్గంలో నీవు నడుచుకోవాలి. ప్రార్థించే వ్యక్తిగా, బైబిల్ చదివే వ్యక్తిగా, ప్రభు మార్గంలో నడుచుకునే వ్యక్తిగా నీవు ఉండాలి. ఇక్కడ సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, ఇజ్రాయేలు ప్రజలు మరలా పాపం చేసినప్పుడు దేవుడు వారిని శత్రుల చేతులకు అప్పచెప్పినప్పుడు, శత్రులు అయిన రాజు వారిని కఠినంగా చూస్తున్నప్పుడు, ఆ ఏలుబడిలో ఎంతో హింసలు అనుభవిస్తున్న ఇజ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఒక ప్రవక్తిని లేబట్టినాడు. ఒక స్త్రీ ప్రవక్త అయిన దెబోరా ఇజ్రాయేలు ప్రజలకు విడుదలగా, ఒక రక్షణగా ఆమె ఉండి, ఆమె ఇజ్రాయేలు ప్రజలకు జయం అనుగ్రహించడానికి దేవుడు ఆమెను వాడుకున్నాడు. ఈ ప్రవక్తి మరి దేవుని పట్ల ఎంతో రోషం కలిగి ఉండి ఈమె యుద్ధం చేసి, ఏమండి, సిసేరా అనే వ్యక్తి కూడా సహాయంగా ఉండి ఆ విధంగా యుద్ధంలో విజయం పొందుకొని వారు దేవుని స్తుతిస్తున్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు, శత్రు చేతుల్లో నుండి విజయం ఇచ్చినందుకు ఆ దేవుని మహిమపరుస్తూ పాడిన పాటలోని ఒక వచనమే ఈ యొక్క మాట. ఏ మాట అంటే, ఆయనను ప్రేమించువారు, దేవునిని ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు. దేవునికి స్తోత్రం మహిమ కలుగునుగాక. సూర్యుడు ఎంతో బలముగా ఎలా ఉదయిస్తున్నాడో ఆ విధంగా ఉదయిస్తూ ప్రకాశించే వారిగా, జయమొందే వారిగా ఉంటారు ఎవరైతే దేవుని ప్రేమిస్తున్నారో. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, అయా మేము బలముగా ఉదయించే సూర్యుని వలె ఉండాలి, జయము పొందుకునే వారిగా ఉండాలి. నిన్ను ప్రేమిస్తూ నీ మాట ప్రకారం జీవిస్తూ ఇలాంటి గొప్ప ఆశీర్వాదాలు పొందుకొని వెలుగు సంబంధుల వలె జీవించే కృపనివ్వమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.